ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తత అయితే రోజు రోజుకి పెరుగుతుంది. పశ్చిమాసియాలో అట్టుడికిపోతుంది ఈ దేశాల వలన. అయితే ఇజ్రాయెల్ రక్షణ మంత్రిగా నియమితులైన కాట్జ్ కీలక ప్రకటన అయితే చేశాడు. ఇరాన్లో చాలా అణుస్థావరాలు బయటపడ్డాయని, తమ లక్ష్యాన్ని సాధించేందుకు ఇంకా అవకాశం ఉన్నట్లు వెల్లడించారు. ఈ మేరకు ఆయన ఎక్స్ వేదికగా పోస్టు చేశారు. ఇరాన్లో గతంలో కంటే చాలా అణుస్థావరాలు బయటపడ్డా ముఖ్యమైన లక్ష్యాన్ని సాధించడానికి మాకు అవకాశం ఉంది. ఇజ్రాయెల్ అస్తిత్వానికి కలిగే ముప్పును తొలగించడానికి, అడ్డుకోవడానికి ఇదే అవకాశమని కాట్జ్ అయితే రాసుకొచ్చారు. మరోవైపు ఇజ్రాయెల్ భవిష్యత్తు భద్రత కోసం ఇరాన్ అణ్వాయుధాలకు అడ్డుకట్ట వేయాలని విదేశాంగ మంత్రి గిడియన్ సార్ పేర్కొన్నారు. ప్రధానమంత్రి నెతన్యాహు, అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ల మధ్య చర్చల్లో ఈ అంశం తెరపైకి వస్తున్నట్లు ఆయన తెలిపారు. 2016లో అధ్యక్షుడిగా ఉన్న డొనాల్డ్ ట్రంప్ ఇరాన్ తన అణు కార్యకలాపాలకు అడ్డుకట్ట వేసేందుకు నిధులు సమకూర్చుకునేందుకు వీలు లేకుండా మధ్యప్రాచ్యం అంతటా తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చారు. దీంతో పాటు టెహ్రాన్ చమురు పరిశ్రమలపై ఆంక్షలు విధించారు. ఈ ఏడాది అక్టోబర్ 1న ఇజ్రాయెల్పై ఇరాన్ క్షిపణులతో విరుచుకుపడిన విషయం తెలిసిందే. ఈ దాడులకు ప్రతీకారంగా ఇటీవల ఇరాన్లోని సైనిక స్థావరాలే లక్ష్యంగా టెల్ అవీవ్ వైమానిక దాడులు చేసింది. అయితే ఈ దాడులకు ప్రతీకారం తీర్చుకుంటామని టెహ్రాన్ అయితే హెచ్చరించింది. ఈ నేపథ్యంలోనే ఇరాన్పై మరోసారి దాడికి ఐడిఎఫ్ సిద్ధమవుతుండడం గమనార్హం.